సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తనామంలో ఉదయ కాలపు కొరకు కొరకెదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తు నందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా ఎలా ఉన్నారు తమ్ముడు చెల్లి ఒకసారి నా వైపు చూడండి ఈరోజు అరుణోదినాన్ని లేచి ప్రార్థించుకున్నారా గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా ఎంతమంది గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నారో ఈ అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించారో తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో రాయండి ఈరోజు రాత్రి కుటుంబానికి వచ్చిన తర్వాత కుటుంబ ప్రార్థన మర్చిపోకండి కలిసి ప్రార్థించే కుటుంబాలు కలిసి సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తారు మంచిది ఈరోజు మంగళవారం కదా సిస్టర్ జ్యోతి జెర్మియా యూట్యూబ్ ఛానల్ నుండి అద్భుతమైన వర్తమానం లైవ్ అందించబడుతుంది ఇంటికి దీపమేది ఇంటికి దీపమేది కిరోసిన్ దీపం కాదు ట్యూబ్ లైట్ కాదు లేకపోతే ఫ్లడ్ లైట్ కాదు ఏది ఓ కుటుంబానికి దీపమేది ఇంటికి దీపమేదని డైజన్ రాయల్ ద్వారా చక్కటి వర్తమానం పరిశుద్ధాత్మదేవుడు సద్దుపరిచారు తప్పకుండా లైవ్లో పాలుంది ఆశీర్వదించబడగలరని ప్రేమతో మనవి అలాగే ఎంతోమంది బిడ్డలో లైవ్ చూసే బిడ్డలు ఆయా దేశాల్లో నుండి ఆయా ప్రాంతాల్లో ఉండి మీ హృదయపూర్వకమైన కానుకలు ఈ పరిచర్యను ప్రోత్సహిస్తూ పంపిస్తూ ఉన్నారు వారందరికీ మా చేతులు జోడించి వెన్నయ్య మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను అయితే మాకున్న అననుకూలతను బట్టి మేము ఎవరికీ తిరిగి రీకాల్ చేయలేకపోతున్నాం ఎవరు ఈ విషయమై అన్యథ భావించొద్దు తిరిగి కాల్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం కానీ కొన్ని అనుకూల అననుకూలతలను బట్టి మిమ్మల్ని మేము చేరుకోలేకపోతున్నాం ఈ విషయమే ఎవరు అనేదా భావించొద్దని దయతో సహృదయంతో మమ్మల్ని అర్థం చేసుకొని క్షమించగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ మంచిది ఈ దినం ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచారు దేవుని సింహాసనాన్ని కదిలించే ప్రార్థన ఇదే కదా ఇలా ప్రార్థిస్తే దేవుని సింహాసనం ఎస్ ఎలా ప్రార్థించాలి దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన ఎలా ఉంటుంది బైబిల్ చదువుతున్నప్పుడు ఓ మాట నా హృదయాన్ని ఎలా పిండినట్లు అనిపించింది తప్పకుండా నా పిల్లలు అరుణోదయపు వర్తమానం కొరకు ఎదురు చూసే కుటుంబాల కొరకు నేను పొందుకున్న అనుభవం మీతో కూడా పంచుకోవాలని పరిశుద్ధ ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పారు చూడండి కీర్తనల గ్రంథం డెబ్భై ఒకటో కీర్తన పద్దెనిమిదవ చరణం దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి పుట్టబోవు వారికి నీ శౌర్యమును గూర్చి నేను తెలియచెప్పినట్లు తలనెరిసిన వృద్ధుడిన ఇండు వరకు నన్ను విడవకుము దావీదు ప్రార్థన ఈ ప్రార్థనలో స్వార్థం కంటే దేవుని కొరకు కార్యాలు చేయాలనే తపన ఎక్కువగా ఉంది దేవా నిండు వృద్ధాప్యం వరకు నన్ను కాపాడయ్యా అని కొందరు ప్రార్థన చేస్తారు తప్పు అని నేను అనను అయ్యా నా మనవ సంతాన వివాహం చూసే వరకు నా పిల్లల పిల్లల్ని చూసే వరకు నాకు ఆయుషవా నాకు ఆరోగ్యం ఇవ్వవా అని ప్రార్థిస్తారు అది తప్పు అని నేను అనను కానీ ఆ ప్రార్థన దేవుని కదిలిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఈ ప్రార్థన ఈ ప్రార్థన విధానం తప్పకుండా దేవుని హృదయాన్ని కదిలిస్తుంది ఆ ప్రార్థన దేవుని సింహాసనాన్ని తాకుతుంది ఏమంటాడు దేవా వృద్ధాప్యం వరకు నన్ను విడవకయ్యా అంటే పరోక్షంగా వృద్ధాప్యం వచ్చేదాకా నిండు మొసలితనం వచ్చేదాకా నన్ను బ్రతికించయ్యా అనే ప్రార్థిస్తాడు దవిదో ఎందుకు నేను బ్రతికించాలి ఎందుకు ఎందుకు నేను బ్రతికించాలి వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి నీ శౌర్యమును గూర్చి వచ్చే తరాలకు నేను తెలియ చెప్పున్నట్లుగా నీ పని కొరకు నన్ను బ్రతికించయ్యా అంటాడు చూడండి ఆ ప్రార్థన విధానం చూడండి తమ్ముళ్ళు చూస్తున్నారా ఆ ప్రార్థన విధానం చూడండి ఎందుకయ్యా నేను నిండు వృద్ధాప్యం వరకు కాపాడాలి నిండు వృద్ధాప్యం వరకు నీ చేతిని ఎందుకు ఎందుకు పట్టుకొని నడిపించాలి అంటే వచ్చు తరానికి నీ బాహుబలాన్ని గూర్చి నీ శౌర్యాన్ని గుర్చి నేను తెలియ చెప్పున్నట్లుగా నిండు వృద్ధాప్యం వరకు అని అంటాడు నా ప్రభు బిడ్లారా ఈ చిన్న ప్రార్థనలో ఎన్నెన్ని ఆలోచనలు దాగి ఉన్నాయో ఆలోచిస్తే హృదయం ఉప్పొంగుతుంది నంబర్ వన్ క్రైస్తవ జీవితంలో శరీరానికి వృద్ధాప్యం రావచ్చు భక్తికి వృద్ధాప్యం రాకూడదు ఆ ఎంత అద్భుతం శరీరానికి వృద్ధాప్యం రావచ్చు నా భక్తిలో వృద్ధాప్యం రాకూడదు నంబర్ వన్ నంబర్ టూ చనిపోయే ఆఖరి క్షణం వరకు నిన్ను ప్రకటిస్తూ నీ కొరకు బ్రతకాలి ఈ చిన్న మాటలు మూడో మాట చెప్పమంటారా మన పిల్లలకు మనం వదిలి వెళ్ళే గొప్ప సంపద మన సాక్షి జీవితమే మన పిల్లలకు మన వదిలి వెళ్ళాల్సిన గొప్ప సంపద దేవుడనే సంపదే ఆ దేవుడనే సంపదను మన పిల్లలకు వదిలి వదిలిపెట్టి వెళ్ళిపోయే తల్లిదండ్రులుగా ఉండాలి ఇది భక్తుడైన దావీదు యొక్క ఆంతర్యం ఈ చిన్న మాటలు ఎన్ని ఆలోచనలు దాగున్నాయో అయ్యా వచ్చు తరానికి నిన్ను గూర్చి తెలియచెప్పాలి నా పిల్లల పిల్లలు నిన్ను ఆరాధించే ఆరాధికులుగా బ్రతకాలి నేనంటా నీ పని కొరకు నన్ను బ్రతికించయ్యా అని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలించదా నీ శౌర్యాన్ని గూర్చి తెలియచేయటానికి నాకు ఆయుష్ని అయ్యా అని అంటే ఆ ప్రార్థనకు దేవుడు జవాబివడా ఒక ఆయన ఇలా అంటాడు హనుమ తల్లి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థనను ఆయన విశదీకరిస్తూ ఇలా అంటాడు అయ్యా నా కొడుకుని ఇస్తే మానవ భాషలో చెప్తాను ఒక దెబ్బకు రెండు పెట్టలు అన్నట్లుగా నాకు కొడుకు ఉంటుంది నీకు శావకుడు ఉంటుంది అయ్యా మాట నాకు కొడుకు అన్నట్టుంటుంది నీకు శావకుడు వచ్చినట్టు ఉంటుంది అయ్యా పని నీ శావకే ఆ ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించదా దావీదు నిండు వృద్ధాప్యంలో దేవుని శౌర్యాన్ని దేవుని బాహుబలాన్ని ప్రకటించడానికి తెలియచేయటానికి తనకు ఆయుషని ఇవ్వమన్నాడు మరి దావీదు నిజంగా అలా తెలియచేశాడా కొంతమంది వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఆ వృద్ధాప్యాన్ని వృధా చేసుకుంటారు వ్యర్థమైన వాటి దగ్గర ముసలమ్మ ముచ్చట్ల దగ్గర వృద్ధాప్యాన్ని వృధా చేసుకుంటారు కొంతమంది వృద్ధాప్యాన్ని ఎంత దరిద్రంగా వినియోగించుకుంటారంటే ఆ వృద్ధాప్యంలో కొడుకు కోడలకు గొడవ పెట్టేటట్టుగా కూతురికి అల్లుడికి గొడవ పెట్టేటట్లుగా పిల్లల మధ్యలో గొడవ పెట్టేటట్లుగా కొంతమంది జ్ఞానం లేని తల్లిదండ్రులు అట్లా ప్రవర్తిస్తారు వృద్ధాప్యాన్ని దేవుని కొరకు వాడాలి వృద్ధాప్యాన్ని దేవుని శౌర్యం కొరకు ఆయన నామ ఘనత ప్రకటన కొరకు వాడుకోవాలి అన్న ప్రత్యక్షత ఉండదు కొంతమంది చూడు కొడుకు ఫోన్ చేసి నీ భార్య నన్ను చంపాలని ప్లాన్ చేసింది మమ్మీ ఏం చేసింది అని డ్యూటీ నుంచి ఇంటికి వచ్చే లోపు ఏం చేసింది ఏమన్నా పాలల్లో విషం కలిపిందా లేకపోతే నిద్రపోయేటప్పుడు ఏదైనా గాయత్యం చేయబోయిందా అని వాడు డ్యూటీ నుంచి టెన్షన్తో ఇంటికి వస్తాడు ఏం చేసింది మమ్మీ ఏం చేసేది ఏముందయ్యా కూరలో ఉప్పెక్కి వేసిందయ్యా ఎందుకు వేసిందో తెలుసా ఆ కూరలు ఉప్పు ఎక్కి వేస్తే నాకు ఆల్రెడీ బీపీ ఉంది కదా బీపీ పెరిగి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాలు చేయబడిపోయి పక్షవాతంతో నేను మంచంలో ఉంటే అది చూసి సంతోషించాలని ఉప్పు ఉప్పెక్కి వేసిందయ్యా మాంసం మొక్క దగ్గర వృద్ధాప్యంలో అదే అదేగా కూరలు ఉప్పు ఎక్కువైందని నన్ను మంచిగా చూడలేదని టయానికి టీ పెట్టి వృద్ధాప్యం ఎంత విలువైంది వృద్ధాప్యం కీసినాటితో సమయం గడిపేదా వృద్ధాప్యం వ్యర్థమైన వాటితో కలం గడిపేదా తమ్ముడు చెల్లి నీ మనమ సంతానానికి నీ ముని మనమ సంతానానికి దేవుని శౌర్యాన్ని తెలియచేయటానికి నాకు ఆయుష్ నివయ్యాన్ని అడుగు నిశ్చయంగా ఈరోజు నుండే నీ బ్రతుకులో దేవుడు తన బాహుబలత చాపుతాడు ఎస్ తన శౌర్యాన్ని నీ జీవితంలో జరిగించడం ప్రారంభిస్తాడు దావీది జీవితంలో బాహుబలత చాపి దేవుడు తన శౌర్యాన్ని చే శౌర్యాన్ని చూపి ఎలాంటి కార్యాలు చేశాడో రాబోవు తరాలకు దావీది ఎలా తెలియచేశాడో రెండు మాటలు మీకు గుర్తుకు తెస్తా చూడండి కీర్తనల గ్రంథం నూట పదమూడో కీర్తన నూట పదమూడో కీర్తన ఎస్ ఐదో చరణం నుంచి తొమ్మిదో చరణం వరకు అలాగే నూట రెండో కీర్తన ఈ రెండు కీర్తనలు నూట రెండో కీర్తన ఇరవయో చరణం నుంచి ఇరవై రెండో చరణం వరకు అంటాడు నూట పదమూడో కీర్తనలో ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చొండబెట్టుటకై నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు పెంటొప్పని మీద నుండి బేదలను పైకెత్తువాడు సంతులేని వారిని ఎల్లాలుగా కుమారుల సంత సంతోషము గల తల్లిగా ఆయన చేయును యహోవాను స్తుతించుడి మొదటి మాట ఏమంటాడాయంటే ఉన్నత స్థలం నుంచి దేవుడు తొంగి చూస్తున్నాడు ఎందుకో తెలుసా ఉన్నత స్థలం నుంచి దేవుడు తొంగి చూస్తున్నాడు ఎందుకో తెలుసా పెంటకొప్పల మీద నుండి దీనులను దరిద్రులను పైకెత్తి ప్రజల ప్రధానులతో కూడా సింహాసనం ముందు కూర్చోబెట్టడానికి వైపు తొంగి చూస్తున్నాడు అని తన మనవ సంతానానికి చెప్పాడు దావీదు అనుకోండి మనవ సంతానం ఉండొచ్చు తాతయ్య తాతయ్య పెంటొప్పల మీద నుండి దరిద్రుల దీనెలను దేవుడు లేవనెత్తుతాడు అలా లేవనెత్తటానికి భూమి అలా లేవనెత్తడానికి వైపు దేవుడి తొంగి చూస్తున్నాడు నీకు ఎట్లా తెలిసింది తాతయ్య ముత్తాత జేజి తాత పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తుతాడని నీకు ఎట్లా తెలిసింది తాత అని అడుగుంటారు అప్పుడు దావీది ఏం చెప్పి ఉంటాడు తెలుసా కళ్ళప్పుడు నీళ్లు పెట్టుకొని పుట్టడు దుఃఖంతో నా నీ తాతగా ఉన్న నేను పుట్టుకుతూ రాజును కాదయ్యా గొర్రెల దొడ్డిలో గొర్రెల మధ్యలో గొర్రెల మధ్యలో తిరిగేవాడిని నేను ఒక గొర్రెలు కాపడినయా గొర్రెలు కాసుకునేవాడిని అయ్యా మానవ భాషలో చెప్పాలంటే గొల్లబ్బాయినయ్యా అలాంటి పేద స్థితిలో అడవుల్లో కొండల్లో గొయ్ అడవుల్లో కొండల్లో గొట్టల్లో తిరిగే నన్ను గొర్రెల దొడ్డిలో నుంచి దేవుడు లేవనెత్తి ఆ గొర్రెల పెంట మధ్యలో నుంచి నా దేవుడు నన్ను లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టాడయ్యా ఇప్పుడు రాజులు సరసన కూర్చుంటున్నా అధికారులు సరసన కూర్చుంటున్నా నన్ను కూర్చోబెట్టింది ఎవరో తెలుసా ఆ దేవుడయ్యా చెప్పుంటాడు నాన్నా మీరు కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతకండే మీరు కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతకండి మిమ్మల్ని కూడా దేవుడు అట్లా నానా అని తన ముని సంతానానికి తన దేవుని గుర్చి చెప్పాడు నేనంట ఆయుష్ ఇచ్చిన దేవుడు తన వృద్ధాప్యాన్ని అలా వాడుకుంటా ఉంటే పరలోకంలో దేవుడు చూసి విని మరిచిపో సారీ ఏమంటారు పరలోకం నుంచి దేవుడు చూసి మురిసిపోడా మైమరిచిపోడా దేవుడు నీకు ఇచ్చింది దేవుని కొరకు వాడు నీ బలం నీ ధనం నీ సమయం నీ ఆరోగ్యం నీ ఆయుష్ దేవుని మహిమ కొరకు వాడు మహిమ వెంబడి మహిమ దేవుడిని కివ్వటం ప్రారంభిస్తాడు అమాన్ తర్వాత అంటాడు లేని దానిని ఇల్లాలుగా దేవుడు చేస్తాడు ప్రైస్త ఒకసారి గట్టిగా చెబుదాం ప్రైస్త లాడ్ ఎవరిని లేని దానిని ఇల్లాలుగా చేస్తాడు తాతయ్య తాతయ్య లేని దాన్ని ఇల్లాలుగా చేస్తాడు అని నీకు ఎట్లా తెలిసింది తాతయ్య అప్పుడు వెంటనే చెప్పుంటాడు నా మన ఉన్నాడే ఎవరు మన మూల పురుషుడు అబ్రహము మన పితరుడున్నాడే అబ్రహం తాతయ్యకి వివాహమే చాలా సంవత్సరాలైనా పిల్లలేరంటయా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి కొడుకుని కొడుకునిచ్చాడంటయా ఇసాకు మన పూర్వీకుడికి వివాహమైన చాలా సంవత్సరాల తర్వాత కూడా లేని పరిస్థితిలో ప్రార్థన చేస్తే రెపకెమ గర్భం తీర్చాడటయ్యా యాకోపు అదే ఇస్రాయిలీలు అంటారే ఇస్రాయిల్ అనే పేరు ఎవరి దగ్గర నుంచి వచ్చిందనుకుంటున్నావు దేవుని శౌర్యాన్ని కూర్చి దేవుని బాహుబలాన్ని కూర్చి తన పిల్లలకు పిల్లల పిల్లలకు ప్రబోధిస్తున్నాడు ఐలరా ప్రత్యేకంగా వృద్ధాప్యంలో ఉన్న అమ్మ నాన్న తండ్రి తల్లి మీ కొడుగ్గా చెప్తున్నా మీ వృద్ధాప్యం చాలా విలువైంది ఎన్నో అనుభవాలు మీ విశ్వాస జీవితంలో మీరు నేర్చుకున్నారు కదా దేవుని బాహుబలాన్ని కూర్చి దేవుని శౌర్యాన్ని కూర్చి మీ పిల్లల పిల్లలకు తెలియచేయండి తరం క్రీస్తుకు సొంతం కావాలి ఆమె సరే ఇది చెప్పాడు కదా నూట రెండో కీర్తుల్లో అంటాడు చూడండి చరసాలలో ఉన్న వారి మూలుగులు వినుటకు చావునకు విధింపబడిన వారిని విడిపించుటకు ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచిననియు ఆకాశము నుండి దృష్టించిననియు వచ్చుతరము తెలుసుకున్నట్లు ఇది వ్రాయబడవలెను బా సృజింపబోవు జనము సృజింపబడబోవు జనము యహోవా స్తుతించును స్తించును దావిది గుండెల్లో నాశేంటి సృజించబోయే జనం సృజించబడబోయే జనం అంటే పుట్టబోయే జనం యహోవాన్ని స్థుతించాలి ఎట్లాంటి ప్రార్థనలు దేవుని హృదయాన్ని కదిలిస్తాయండే కూర్చున్నా లేచిన ఇశయ నా కొడుకులు నా కూతుర్లు నా మనవళ్ళు నా ముని మనవళ్ళు నా వంశవృక్షంలో నుంచి బయలుదేరే ప్రతి బిడ్డ నిన్ను ఆరాధించి ఆరాధికుడిగా బ్రతకాలి నిర్దేవుళ్ళని ఆరాధించకూడదయ్యా దైవము కాని వాటి దగ్గర సాగిలి పడకూడదయ్యా జీవము కలిగిన నిన్ను మాత్రమే వచ్చు తరము నిన్ను స్థుతించాలి పొట్టబోవు సృజించబడబోవు తరం నిన్ను స్థుతించాలి స్థుతించినట్లుగా ఇంతకా దేవుని శౌర్యం ఏం చేసింది ఏమంటాడో తెలుసా ఉన్నత స్థలంలో ఉన్న దేవుడు భూమి వైపు వంగి చూస్తున్నాడట దేని కొరకు తెలుసా చరసాలలో ఉన్నవారి మూలుగులు వినటానికి తమ్ముడు చెరసాలలో ఉన్న వ్యక్తుల మూలుగులు వినటానికి అని దావిత్వం చెప్తే వాళ్ళు అడిగి ఉంటారు తాతయ్య చరసాలు ఎవరున్నారు తాతయ్య మన మూలపిత్రుడు యోసేపు ఉన్నాడే మన మూలపిత్రుడు మనుష్య ఉన్నాడే వాళ్ళు చరసాలలో ఉన్నప్పుడు వాళ్ళ మూలుగు దేవుడు విన్నాడయ్యా వీళ్ళిద్దరు చెరసాలకు ఎందుకు వెళ్ళారో తెలుసా నిర్దోషైన చరసాల పాలయ్యాడు మనుషే దోషైనందువల్ల చరసాల పాలయ్యాడు ఈరోజు శ్రమలనే బంధకాల్లో నిర్దోషులు కూడా కొంతమంది పడతారు అఫ్కోర్స్ కొంతమంది బుద్ధిహీనంగా ప్రవర్తించి చరసాల్లో పడతారు తముడు చెల్లి ఏ పరిస్థితిని బట్టి నువ్వు బంధకాల్లో పడ్డావు రోగం అనే బంధకంలో పడ్డావా అప్పుల సమస్య అనే బంధకంలో పడ్డావా పాపమని బంధకంలో పడ్డావా చరసాలలో ఉన్నవారి మూలుగులు వినే దేవుడు నీకు తెలుసా ఈ ఉదయం నీ మూలుగు వింటున్నాడు ఏ దేశంలో ఉండి వాక్యం వింటున్నావో నీ మూలుగు వినటానికి ఆకాశము నుండి దేవుడు తొంగి చూస్తున్నాడు ఏసైక్ మహిమ గలుగును గాక అంతేనా ఆ తర్వాత అంటాడు చావునకు విధించబడిన వారి చావునకు విధించబడిన వారిని విడిపించుటకు ఈ దేవుడు కేవలం మూలుగులు వినేవాడు మాత్రమే కాదు చావునకు విధించబడిన వారిని కూడా విడిపించే దేవుడు అయ్యా ఈ సంగతి నీకు ఎట్లా తెలిసింది దావీదంటాడు మరణానికి నాకు ఒక్క అడుగు ఒక్కడుగు ఉందయ్యా ఒక్క గడి గడిస్తేనే చచ్చిపోతా అని అనుకున్నా దేవుడు ఏం చేశాడో తెలుసా మరణ నన్ను వెంటాడుతున్నప్పుడు జీవాధిపతిగా ప్రత్యక్షమై మరణములో నుండి జీవానికి నన్ను దాటించాడయ్యా ఇది నా అనుభవమయ్యా వచ్చుతరం తెలుసుకున్నట్లుగా వ్రాసాడు బోధించాడు నేర్పాడు అందుకనే దావీదు ప్రార్థన అంగీకరించబడి దావీదును గూర్చి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏమని రాసిందో తెలుసా దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో వచ్చాయి ఇరవై ఎనిమిదో వచ్చిన చూడండి అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణముందెను అతని తర్వాత అతని కుమారుడైన సులోమాను అతనికి మారుగా రాజాయెను ఈ వాగ్దానం నీ ఇంటిలో దేవుడు గాక నీ పిల్లల జీవితంలో దేవుడు గాక నీ పిల్లల జీవితాల్లో దేవుడి మాట ఏ సునామ పేరిట గాక ఏమని రాసింది దావీదు నిండు వృద్ధాప్యం వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావము ఘనత కలిగి మంచి కుదిమిలో మరణం అతని తర్వాత అతని కొడుకు రాజయ్యాడు దావీదుకు ఇంత గొప్ప ముగింపు కలగటానికి ఏంటో తెలుసా దావీదు చేసిన ప్రార్థన వచ్చుతరమున కొన్ని బాహుబలాన్ని నీ శౌర్యాన్ని తెలియచెప్పినట్లుగా వృద్ధాప్యం వచ్చినప్పుడు నన్ను విడవకయ్యా వృద్ధాప్యం వరకు నన్ను విడవకయ్యా అంటే వృద్ధాప్యం వరకు నాకు ఆయిషిపోయాయా అన్నాడు జరిగింది రైట్ స్వామి కార్యం స్వకార్యం రెండూ జరిగిపోయినాయి దేవుని గురించి ప్రకటించాడు తన శౌర్యాన్ని గురించి తెలియచేశాడు నిండు వృద్ధాప్యం అందు రాజ్యాన్ని కొనిపోబడ్డాడు తన కొడుకు భ్రష్టుడు కాకుండా తన కడుపును పుట్టిన సులోమాను మహారాజు అయ్యాడు ఈ మాట నీ కుటుంబంలో దేవుడు నెరవేర్చును గాక మన ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలించాలంటే ప్రార్థనలో స్వార్థం కంటే త్యాగం ఉండాలి ప్రతి ప్రార్థనలో ప్రభా నువ్వు నాకు ఇచ్చినా నీ మహిమ కొరకు వాడతా నీ రాజ్యవ్యాప్తి కొరకు వాడతా నీ పని కొరకు వాడతా అలాంటి దైవిక ప్రత్యక్షతతో అడుగు నువ్వు అడిగింది ఆకాశం అంత ఎత్తైనదైనా ఊర్ధ్వలోకం అంత లోతైనదైనా నీవు అడిగింది నీ వాకిటి యొద్ పడవేయటానికి దేవుడు శక్తి కలిగిన వాడు ఈరోజు ఏం కావాలని కోరుకుంటున్నావో దేవుని మహిమ కొరకడుగు ఏది కావాలని కోరుకున్నావో ఏసు నామం పేరిట ఏదినమే ఆ ఈవిని నీ ఇంటి ఎదుట దేవుడు కొమ్మరించను గాక ప్రార్థన చేస్తాను కళ్ళు మూసుకోనండి తండ్రి మా పిత్రుడైన దావిది గారి జీవితంలో నుండి ఎంత చక్కటి పాఠం మాకు నేర్పేవో కదా అయ్యా నిండు వృద్ధాప్యంలో కూడా నన్ను విడవద్దు ఎందుకు మీ శౌర్యాన్ని గూర్చి మీ బాహుబలాన్ని కూర్చి వచ్చు తరానికి తెలియచేయాలి అయ్యా ఈ వాక్యం ఏ ఏ వృద్ధతల్లులు వృద్ధతండ్రులు వింటున్నారో ఏసు నామం పేరిట వృద్ధాప్యంలో దావీదు చేసిన పని ఈ వింటున్న ప్రతి తల్లి తండ్రి చేదురుగాక ప్రతి యవన బిడ్డ ఈ ప్రార్థన చేసుకోవాలి మా జీవితంలో దేవా మా జీవితంలో మా వయసుకు వృద్ధాప్యం రావచ్చు మా భక్తికి వృద్ధాప్యం రాకూడదయ్యా రాబోయే తరానికి మేము మిగిల్చి మిగిల్చి వెళ్లాల్సిన గొప్ప సంపద మా సాక్ష్యం మా దైవభక్తి మా ప్రార్థన మిమ్మల్ని కూర్చున్న ఆత్మీయ అనుభవాలు అది గొప్ప ఆస్తిగా విడిచిపెట్టి వెళ్ళిపోయి తల్లిదండ్రులుగా మమ్మల్ని బ్రతికించు ఇదిగో దావిదు నిండు వృద్ధాప్యంలో ఐశ్వర్య ఘనతలు ప్రభావాలు కలిగి మంచి ముదిమిలో మీ సన్నిధికి చేరాడు ఈ ప్రవచనపు మాట ఈ వాక్యం వింటున్న ప్రతి పెద్ద జీవితంలో ఏ సునామం పేరిట మీరు నెరవేర్చుదురుగాక ఏ సునామం పేరిట మీరు నెరవేర్చుదురుగాక ఏ సునామం పేరిట మీరు గాక నెరవేర్చినందుకు స్తోత్రం ఏసునామలో పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన క్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడైండి నడిపించునుగాక ఎన్ థ్యాంక్ యూ కృపా సమాధానాలు మన అందరికీ తోడయుంను గాక